పై తిరునామాలు, నేత్రాలు మెత్తగా మృదువుగా సున్నితంగా ఉండడం చూపెడతామని చెప్పాం కదా. ఇక్కడ ఈ ఆకు కనపడుతుందా అందరికి? ఇదిగోండి పుష్పం కనపడుతుందా? కనపడుతుందా? ఇదిగోండి మళ్ళీ ఒకసారి ఇక్కడ పుష్పం చూడండి, కనపడుతుందా? ఒకసారి అందరూ కూడా చూడండి, మెత్తగా మృదువుగా సున్నితంగా ఉంటారు స్వామివారు. ఇదిగోండి ఇలా నకశిక పర్యంతం కూడా కనపడిందా అమ్మా? ఇదిగోండి మానవ దేహం ఎలా ఉంటుందో ఆ స్వామివారి శరీరం కూడా మెత్తగా మృదువుగా సున్నితంగా ఉండడం ఇక్కడ స్వామివారి యొక్క విశేషం. అలాగే స్వామికి నాభిలో గుణపం పోటు తగిలిన ప్రదేశం. పంతులు గారు ఇందాక చెప్పారా? ఏం చెప్పారు? గుణపం తగిలిందని చెప్పారుగా. ఆ దెబ్బ తగిలిన ప్రదేశం ఇది. ఇక్కడి నుంచి తేమ వస్తూ ఉంటుంది. దానికి అడ్డంగా పసుపు గంధం పెట్టి ఆ యొక్క ప్రసాదాన్నే సంతానం, ఆరోగ్యం, వివాహం.